మరి ఈ సినిమాలో రాము గారితో మరొకసారి యాక్ట్ చేశారు జేడీ గారు, అండ్ ఆయన experience about the movie. So J D Chakravarthy గారు, please welcome on to the.
Hi అండి. అంటే నేను ఇదివరకు చాలాసార్లు చెప్పాను, అందరూ కర్మ సిద్ధాంతాన్ని నమ్మితే నేను వర్మ సిద్ధాంతాన్ని నమ్ముతానని. నేను మా హీరోయిన్ని మళ్ళీ గుర్తుపట్టలేదు ఇందాక. అంటే అమ్మాయి ఆ షార్ట్స్ వేసుకుని ఆ మీరు నాకు నాకు కొంచెం జలుబుగా అని అన్న దాన్ని మీరు అపార్థం చేసుకోవద్దు. గబుక్కునే చీర కట్టుకుని వస్తే గుర్తుపట్టలేదు నేను. అంటే అది అమ్మాయి కాంప్లిమెంటే నా ఉద్దేశం. Naveena, I giving you great compliment, I like you more like that than this. మన dhanraj ఓ మాట అన్నాడు Trailer చూస్తున్నప్పుడు, అమ్మాయి రాయి తీసి కొట్టంగానే రామ్ సత్యనారాయణ పేరు వచ్చిందిట. కాదండి, లేదు అంటే dhanraj అన్నది ఏంటంటే Trailer గురించి చెప్పాడు. అంటే ఆయన్ని రాయి తీసి కొట్టినా ఏం కాదండి, అంత గట్టి ప్రొడ్యూసర్. గౌరవం అనేది హిట్ సినిమాలు తీస్తేనో లేకపోతే హిందీ సినిమాలు తీస్తేనో ఇంగ్లీష్ సినిమాలు తీస్తేనో రాదండి. మేమిద్దరం వస్తూ ఉంటే సూర్యాపేటలో సెవెన్ అనే రెస్టారెంట్లో ఆగాం. ఏ జేడి అన్నాడు. రాము గారిని చూడగానే అమ్మో వర్మ గారు అన్నాడు. అది రెస్పెక్ట్. సో ఇంతకు మించి నేను ఇంకేం మాట్లాడలేను. Thank you and had a great great experience.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ నా నమస్సుమాంజలి. ముఖ్యంగా మా అంబికా కృష్ణ గారు మా ఏలూరు శాసనసభ్యులుగా, ఆర్యవైశ్య అధినేతగా నాకు చిరకాల పరిచితులు. మనం ఎంతోమందిని ప్రేమిస్తాం, కానీ మనల్ని ప్రేమించే వ్యక్తులు తక్కువ ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి అంబికా కృష్ణ గారు. ఏ పని చేసినా సార్ నేను ఇలా సినిమా తీద్దామనుకుంటున్నా అంటే, ఏమయ్యా ఇండస్ట్రీ బాగాలేదు కదా ఇప్పుడు ఎందుకు సినిమాలని నన్ను చెప్తే, కాదు సార్ సినిమాని వ్యాపార పద్ధతిగా తీస్తే సినిమా లాభం గ్యారంటీగా వస్తుంది అని చెప్పి ఆయన నమ్మించి నేను ముందుకు వచ్చాను. అనేక సినిమాలు తీసి ఇండస్ట్రీలో ఒక రామసత్యనారాయణ ప్రొడ్యూసర్గా పేరు పొందాను. కానీ ఒక ప్రేక్షకుల దృష్టిలో, ఒక డిస్ట్రిబ్యూటర్ దృష్టిలో మనం అంతవరకు కనపడలేదు. అటువంటిది రెండు వేల పద్నాలుగులో ట్రాఫిక్ సినిమాతో, వీరుడొక్కడే, బచ్చన్ సినిమాలతో నేను అందరికీ చిరపరిచితులు అయ్యాను. ఆ టైంలో నేను ఒక మిత్రుడి ద్వారా రామ్ గోపాల్ గారిని కలిసి, యాక్చువల్గా నేను మీతో ఫోటో తీయించుకుందామని వచ్చాను, కానీ ఒక దురాశతో వచ్చానండి, మీతో ఒక చిన్న సినిమా తీద్దాం అనుకుంటున్నాను సార్ అన్న. నా ఫ్లాష్ బ్యాక్ ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఏం చేశాను అన్నీ ఆయన సవినయంగా తెలియజేస్తా. నాలో రెండు కోణాలు నచ్చి నీకు నీ సినిమా చేస్తున్నాను పెళ్ళి అన్నారండి. నెంబర్ వన్, నా బ్యానర్ పేరు Bhimavaram Talkies. భీమవరం అంటే ఆయనకు కూడా ఎంతో అంత అభిమానం ఉంది. గోల్డ్ స్పూన్తో పుట్టానని చెప్తారు, కానీ నేను చిన్నవాడిని, నేను చిన్న సినిమా తీసుకుంటాను, నువ్వు వచ్చావు చూసావా, నీ సిన్సియారిటీ నాకు నచ్చింది, నేను ఈ సినిమా చేస్తానని చెప్పేసి ఎంతో పెద్ద మనసుతో నాకు అవకాశం ఇచ్చారు. ఒక రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తి టచ్ చేస్తే తనితే ఎక్కడ పడతామో అక్కడ ఈవేళ వంద మంది దృష్టిలో పడేంత స్థాయికి నేను ఎదిగాను. మా సినిమాకి పనిచేసిన అంజీ అనే ఒక కెమెరామెన్ సార్ తీసుకొచ్చి పరిచయం చేస్తే టాలెంట్ ఉంటే ఏ మనిషినైనా ప్రోత్సహిద్దామన్నారు. ఆయన అంజీ అనే కెమెరామెన్ మేము పరిచయం చేస్తే చాలా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేస్తే అతను తీసుకెళ్ళి దాసరి నారాయణరావు గారు లాంటి గ్రేట్ డైరెక్టరు అతను కెమెరామెన్గా పెట్టుకున్నారు. అలాగే మా సినిమాలో హీరోయిన్, ఇలాగ ఎవరిని టచ్ చేస్తే వాళ్ళు ఎక్కడికో వీళ్ళు పడతారన్న దాని నిదర్శనమే ఇది. naveena కొత్త అమ్మాయి ఇండస్ట్రీకి వచ్చింది, రాము గారితో సినిమా చేసింది. ఒక జూనియర్ ఎన్టీఆర్ పక్కన అమ్మాయి హీరోయిన్గా చేయడానికి సంసిద్ధులైందంటే దానికి కారణం ఒక రాము గారే అని సవినయంగా తెలియజేస్తున్నా. అలాగే ఎంతోమందికి ప్రాణం పోసి ఊపిరి పోసిన మా రాము గారు ఈవేళ నేను ఈవేళ ఈ స్టేజ్ మీద నుంచి మాట్లాడగలుగుతున్నానంటే దానికి కారణం మా రామ్ గోపాల్ గారు. Ice Cream అనేది నా సొంత బ్యానరు, నా సొంత పేరు అది. Ice Cream వన్ తీసినా, టూ తీసినా, త్రీ తీసినా, ఫోర్ తీసినా, ఫైవ్ తీసినా, ట్వంటీ తీసినా అది నేనే తీస్తాను, నాకే అవకాశం ఇస్తారని చెప్పేసి ఆయన ప్రామిస్ చేశారు. కాబట్టి రామ్ గోపాల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Kiss me everywhere. If you can dare, touch me here and there. If you can dare, feel me, hug me, crush me, squeeze me, ice cream.